అందరికీ నమస్కారం. రాహుల్ గాంధీ అరెస్టుషాక్ లో సోనియా గాంధీ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కేంద్ర హోంమంత్రి అమిత్ షాపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిన కేసులో కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీకి సమన్లు జారీ అయ్యాయి. జనవరి ఆరున కోర్టుకు హాజరు కావాలని యూపీలోని సుల్తానాపూర్ ఎంపీ ఎమ్మెల్యేల న్యాయస్థానం సమన్లు జారీ చేసింది. వాస్తవానికి శనివారమే రాహుల్ గాంధీ కోర్టుకు హాజరు కావాల్సి ఉండగా ఆయన గైర్హాజరయ్యారు. అమిత్ షాపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారంటూ భారతీయ జనతా పార్టీ నేత విజయ్ మిశ్రా రెండు వేల పద్దెనిమిది ఆగస్టు నాలుగున న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. నవంబర్ పద్దెనిమిదిన ఈ కేసులో వాదనలు పూర్తవగా తీర్పును రిజర్వ్ చేస్తూ నవంబర్ నవంబర్ ఇరవై ఏడుకి తదుపరి విచారణ న్యాయమూర్తి వాయిదా వేశారు. అదే తరపు అదే సమయంలో డిసెంబర్ పదహారున కోర్టుకు హాజరు కావాలంటూ జడ్జి యోగేష్ యాదవ్ రాహుల్ గాంధీకి సమన్లు జారీ చేశారని పిటిషనర్ తరపు న్యాయవాది సంతోష్ పాండే అయితే కనుక తెలిపారు. సో జనవరి ఆరున అయితే కనుక కోర్టుకు హాజరు కావాలి అని చెప్పేసి రాహుల్ గాంధీకి సమన్లు అయితే జారీ అయ్యాయి. ఒకవేళ అప్పుడు కూడా మిస్ అయితే కోర్టు మరొక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం అయితే ఉంటుంది.